ఓం నమ శివాయ, విఘ్నేశ్వర విఘ్నమస్తు. ఇది మంచి విషయం, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. నాకు నా చిన్నతనం నుంచి కూడా ఏదో ఒక తెలియని గొడవలు, ఏదో ఒక తెలియని సమస్యలు <laughs> నా ఎంట వస్తాయి. లేకపోతే నేను చాలాసార్లు ఎప్పుడో చాలాసార్లు ఒంటరివాడిని అయిపోయాను. చాలాసార్లు చాలా ఏదైనా ఇంక మనం బతకలేని సమాజంలో అన్న సమయంలో నాకు గుర్తొచ్చేది ఒకటే, మనం పోతే మటుకు రెండు రోజులు అనుకుంటారు, మా తర్వాత మర్చిపోయి ఇంకొక సమస్య కోసం వెళ్తారు జనాలు. అలాంటి వాళ్ళు అంటే బతకడానికి ఎవరైనా సపోర్ట్ చేసేటట్టు చేస్తారేమో కానీ మనం పోతే మటుకు ఎవరు పట్టించుకోరు. రెండు రోజులు ఆలకించి వెళ్ళిపోతారు. వాళ్ళ గురించి మనం ఎందుకు, వాళ్ళు ఎవరు అవమానపరుస్తున్నారు, మనల్ని ఇబ్బంది పెడుతున్నారు అని మనల్ని కొంతమంది రెచ్చగొడుతుంటారు. అలాంటి సమయంలో మనం ఏం చేయాలి? మన ప్రమేయం లేదు, మన తప్పు లేదని మనకు అర్థమైంది. మనల్ని కావాలని గెలుక్కొని గెలుక్కొని రెచ్చ రెచ్చగొడుతున్నారు. వాళ్ళ ఇష్టం అది. ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్ ఉంది, మనకు జరిగింది చెప్పుకున్నాం. వాళ్ళకి దగ్గర ఛానల్ ఉంది, వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే రికార్డు పరంగా చట్టపరంగా దొరికినప్పుడే కదా మనం ఎవరైనా దొరికి దొంగలమయ్యేది. దొరకనంతకాలం దొరలమే కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనం చేయాల్సిన పని, నిన్ను కావాలని నిన్ను నీ నీ గురించి దుష్ప్రచారం ప్రచారం చేస్తూ నిన్ను ఇబ్బంది పెడుతున్నారు అన్నప్పుడు ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే, పాము కాటేసినప్పుడు మనం ఏం చేస్తాం, ప్రథమ చికిత్స కింద అది ఒక గుడ్డ కట్టేసి పూర్వం రోజులు చెప్పేవాళ్ళు, నోటితో లాగేసేవాళ్ళు. అది ఆ ధైర్యం కూడా లేకపోతే హాస్పిటల్ అది పైకి ఎక్కకుండా హాస్పిటల్కి పోయేదాకా మనిషి బతకాలి కాబట్టి అక్కడ గుడ్డ కట్టేసి అంతవరకు అది పైకి పోనీయకుండా ఆపగలుగుతున్నాం. దీన్ని కూడా అంతే, వాళ్ళు అనే మాటలు, వాళ్ళు మనకి విమర్శించే విధానాన్ని మనం దాన్ని ఎస్కేప్ అయిపోవాలి. అంటే ఇక్కడికి ఇక్కడికి తీసుకోకూడదు, అసలు మనం చూడకూడదు, ఆ వీడియోలు చూడకూడదు, ఆ మాటలు మనం వినకూడదు. కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకుంటే అసలు సమస్య ఉండదు. నేను చేసే పని అదే. ఇప్పటి నుంచి కాదు, నేను యూట్యూబ్ పెట్టకముందు కూడా, యూట్యూబ్లో పెట్టకముందు నాకు షాప్ దగ్గర సమస్య వస్తే సైలెంట్ అయిపోతా. ఇరుగు పొరుగు వాళ్ళతో నాకు ఎప్పుడు సమస్యలు ఏం కొత్త కాదు. ఎందుకు వస్తారో మన మీద వాళ్ళ గత జన్మ శత్రుత్వాలు పగలుంటాయేమో. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ కల్లులు వచ్చినట్టు నాకు కూడా ప్రతి సంవత్సరం ప్రతి నెల ఏదో ఒక సమస్య అనేది ఏదో ఒక విధంగా నా ఎంట పడుతూనే ఉంటుంది. అమ్మయ్య పర్లేదు అనుకునేటప్పుడు ఏదో ఒక ఎంట పడుతూనే ఉంటుంది. మనం ఏం చేయాలంటే మన రజనీకాంత్ గారు చెప్పినట్టు చెమిటి కప్పలాగా ఉండాలి మనం ఎదగాలంటే. వాళ్ళు విమర్శించేవన్నీ మన మైండ్కి తీసుకున్నాం అనుకో, మనం ముందుకు పోం. మధ్యవర్తులు ఏం చేస్తుంటారు, అన్న మిమ్మల్ని వాళ్ళు అట్ట విమర్శిస్తున్నారు, ఎట్టు విమర్శిస్తున్నారు అంటే ఏం చేయగలం మనం? ఏం చేయగలం? పోరాడుతూ ఉంటాం. ఈ రెచ్చగొట్టిన వాళ్ళే చిచ్చు పెట్టి పక్కా తప్పుకుంటారు. తీరా మూమెంట్కి వచ్చేది పక్కా తప్పుకుంటారు. అప్పుడు దాకా మీ అనుకుంటాం పుషింగ్ ఏం పుషింగ్ చేస్తారు వీళ్ళు మన అనుకుంటే ఏం చేయగలరు? వీళ్ళ దగ్గర వీళ్ళ శక్తి అంత, సామర్థ్యాలు అంతా. ఇద్దరు కొట్టుకుంటే చూసుకొని రెచ్చగొట్టి తమా చెప్పి, మొన్న ఒక అతను ఏం చేశాడంటే నా దగ్గరికి ఇక్కడికి వస్తున్నాడు, నా లైవ్లో చూస్తున్నాడు, అవతల పోతున్నాడు, అక్కడ కామెంట్లు ఒక రకంగా పెడుతున్నాడు, ఇక్కడికి వచ్చి ఒక రకంగా పెడుతున్నాడు, రకరకాలుగా రెచ్చగొట్టి ఆట ఆడుకుంటున్నాడు. రెండు పక్కల గొడవలు జరుగుతుంది. అప్పుడు నాకు ఒక ఆలోచన అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, మనుషులంటే ముందు ఒక రకంగా వెనక ఒక రకంగా ఉంటారు.
నేనే చూసా కామెంట్లు.
ఇది చిన్నప్పటి నుంచి తెలుసుకుందే. కానీ ప్రతిరోజు మళ్ళీ మనుషులంటే ఇలాగే ఉంటారు, వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కావాలి. అందువల్ల మనం మైండ్కి తీసుకోకూడదు కొన్ని రోజుల పాటు.
గొప్ప గొప్ప వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు చెప్పిన మాటలు అవే. ఈ సమాజానికి ఎంటర్టైన్మెంట్ అవసరం, గొడవలు ఇష్టం. ఏదంటే ఖాళీగా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు మన భారతదేశంలో. ఎక్కువ మంది ఖాళీగా ఉండేవాళ్ళే ఇలాంటి విషయాలు ఎక్కువ ఇష్టపడుతుంటారు. అంటే పొద్దుపోక అందరికి పనులు ఉంటే ఎవరు పట్టించుకుంటారండి? ఇప్పుడు నాకు కూడా పని సక్రంగా లేక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంది. మనం మైండ్కి తీసుకోకూడదండి. ఏం జరిగితే జరిగిద్ది. మనలో తప్పు లేనప్పుడు మనం ఎందుకు భయపడాలి? Number one point. సమాజం ఏమైందంటే ప్రతి ఒక్కటి అవతలవాడి మీద రుద్దటానికి చూస్తుంటుంది. వాడు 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 బతుకోడు చూసుకోకుండా పక్కనోడి బతుకులు ఏలు పెట్టి గెలుకుతూ ఉంటారు. అలాంటి సమాజంలో మనం ఉన్నాం. నేను ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు ఆలోచన చేశా. గతం వెనక్కి వెళ్ళిపోయాను నా చిన్నప్పటి నుంచి, బాల్యం నుంచి. ఇలాగే ఏ దశకి ఆ దశకి నాకు ఇలా శత్రువులు తయారవుతూ ఉంటారు. మన ప్రమేయం లేకపోయినా, మన సంబంధం లేకపోయినా. భగవంతుడికి చెప్పుకుంటున్నాను, కొంతకాలం ఒక శిక్షలు పడుతున్నాయి. మనం మత ఏదన్నా ఒకటి మనం లేదన్నా అంటే మన చెవికి వచ్చిందంటే కోపం వస్తుంది, మైండ్కి వెళ్ళిపోయింది. మైండ్కి వెళ్ళి మన రక్తం అంతా మరిగిపోయింది. మరిగి మరిగి ఏం చేయగలం? ఏదో ఒకటి చేయాలనుకుంటాం, అల్లరిపాలైపోతాం. వాడిని తిట్టడమో, వాడి చేత మళ్ళీ తిరిగి తిట్టుకోవటమో, ఇట్లా ఈ గొడవలు పెద్ద అవుతాయి. చూసే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అయింది. ఈ మనకు మంచి చెప్పేవాడు, రెచ్చగొట్టేవాడు వాడు ఏమైనా చేయగలడా? వాడి చేతిలో ఏముండదు. వాడు రెచ్చగొట్టి మనకెందుకు లే అంటారు. అట్టని గమ్మున ఊరుకోరు, రెచ్చ కొడతా ఉంటారు అటు పక్క ఇటు పక్క. రెచ్చగొట్టి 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 ఏదో ఒకటి గందరగోళం పట్టేదాకా వాళ్ళకి ఎంటర్టైన్మెంట్. ఈ లోపల మళ్ళీ కొత్త గొడవ ఏదైనా పెడితే అటు వెళ్ళిపోతారు. అప్పుడు ఈ కొట్టుకో ఇది గొడవ పడ్డ వాళ్ళు ఇద్దరు కూడా బకరాలు అయిపోతారు. ఈ మనకి ఈ
రెచ్చగొట్టి తమాషా చూసేవాళ్ళే గాని పరిష్కార మార్గం అయితే ఎవరి వల్ల ఎవరికి వాళ్ళే చేసుకోవాలా.
పరిష్కార మార్గం జరగదు. అందుకనే నేను చాలా విషయాలు ఎట్నే మౌనంగా ఉంటా. మా అమ్మాయి విషయం ఏదో ఒకటి చేయమంటే ఏదో ఒకటి అన్ని ప్రయత్నాలు చేశాము, అన్నిసార్లు తగ్గాము తగ్గాము వాళ్ళు ఏ ఎన్ని ఎంత తగ్గి మనం అంత తగ్గితే అంత పైకి ఎక్కుతూ వెళ్ళిపోయారు.
ఆ! ఆ! అదొకటి. మన అమ్మాయి విషయమైనా గాని కాలం పరిష్కారం ఇలా.
ఇక్కడ మన ఆర్థిక పరిస్థితి బాగలేదు, ఏ చేయాలన్నా ముందు డబ్బు కావాలి. అది లేక యూట్యూబ్ పెట్టుకున్నాం. దీంట్లో కూడా రకరకాలుగా గొడవలు గందరగోళాలు సృష్టిస్తూ ఉన్నారు. అంటే మనుషులకు ఉండే విధానం ఏంటంటే ఎవడైతే కింద పడతాడో వాడిని చూసి జాలిపడి చేయందిస్తారు. వాడు వాడు పైకి లేచి కొంచెం నవ్వుతూ ఉంటే మళ్ళీ అంతకుముందు ఎవడు కింద పడ్డాడో వీడి మీద వ్యతిరేకమే మళ్ళీ వాడు సపోర్ట్ చేస్తారు.
అదొకటి ఒకటి.
ఇలా ఉంటుంది అప్ అండ్ డౌన్ విధానం.
ఆ! యూట్యూబ్‌లో డబ్బులొచ్చినాయని మేమేమి ఎగిరి పడట్లేదండి. అది కూడా చెప్తున్నా. ఎందుకంటే మా పరిస్థితి బాగాలేక, నాకు ఆరోగ్యం బాగాలేక, నాకు చూపించడం కోసమే మా తంటాలన్నీ. అంతేగాని యూట్యూబ్‌లో డబ్బులొస్తే మాకేమి ఎగిరి పడ్డము. మా
యూట్యూబ్లో డబ్బులు వచ్చినాయి ఎగిరి పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే యూట్యూబ్లో రెండు సంవత్సరాల నుంచి అందరి చేత అమలకలు తెచ్చుకున్నాం, చండాలమైన మాటలన్నీ పడ్డాం. ఎంతో కష్టపడితే రెండు సంవత్సరాల తర్వాత దారి దొరికింది. ఇప్పుడు ఆ దారి లేకుండా చేయడానికి ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి. చేసుకోండి, ఇబ్బంది లేదు. ఒక నోటికాడ కూడి తీయాలంటే మీ ఇష్టం అది. కానీ తీయాలనుకునేవాడికే ఒకనాటికి భగవంతుడు వాడి నోటికాడ కూడా తీస్తాడు. ఎందుకంటే ఇది తప్పు, ఈ విధానం అనేది తప్పు. అంటే సమస్యలు ఇద్దరి మధ్యలో గొడవ అంటే వాళ్ళకి వాళ్ళకి ఏముంటే మధ్యలో వచ్చి వాళ్ళు జోక్యం చేసుకొని దాని విషయంలో ఏదో లబ్ధి పొందాలనుకుంటే ఒకనాటికి మటుకు ఇబ్బంది పడతారు. ఉదాహరణ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని బాగా విమర్శించారు. అసలు ఎట్ట తిట్టారంటే అట్ట తిట్టారు. ఆయన పడ్డాడు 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 ఎగిరాడు, ఆఫీస్ పడ్డాడు, ఎటు వేసి తర్వాత సల్లబడ్డాడు. ఈ తిట్టిన జనాలే ఈ ముందు అతనికి అవకాశం ఇవ్వలేదు. రెండోసారి వీళ్ళే మళ్ళీ అతనికి అవకాశం ఇచ్చారు. అలా ఉంటుందండి. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ అతను అధికారంలోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలో ఎవరు ఉన్నారు వాళ్ళ మీద జాలి చూపిస్తారు. జనాలకి ఏంటంటే బాగుండడం చూస్తే కో సంతోషం, కోపం వస్తుంది. బాధల్లో ఉండడం చూస్తే అయ్యో పాపం అనిపిస్తుంది. ఈ మన్ మనుషులు మెంటాలిటీ, సైకాలజీ అది. అందువల్ల మన పరిస్థితులు బాగాలేనప్పుడు
ఆయన తిట్లే ఆయనకి దీవెనలై ఒక స్థాయిలో పెట్టారు దేవుడు. చూసావా పవన్ కళ్యాణ్ గారిని?
మా బజార్లో మా బజార్లో ఒక ఆయన బోర్ వేయించాడు ఇంతకుముందు. బురదంతా ఉంది. పండు బురదలో పోతా అందరూ కింద పడితే ప్రతి ఒక్కటి తిడతా ఉన్నాడు. కానీ ఊరికి ధైర్యం లేదు. ఎందుకంటే అతను చాలా పలుకుబడి కలిగిన వ్యక్తి. కంప్లైంట్ చేసి అతని మీద చర్యలు తీసుకోమని చెప్పి అంత రైట్స్ ఇవ్వలేదు. పెద్ద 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 వాళ్ళందరూ వెళ్తున్నారు, పడుతున్నారు, ఎవడా ఇదే అని అక్కడ నుంచి వాళ్ళు అంటున్నారు. కానీ ఒక్క రూపాయి కూడా కంప్లైంట్ చేయలేదు. ఎందుకంటే కంప్లైంట్ చే సిస్టమ్ ప్రకారం పోయి కంప్లైంట్ చేయాలంటే అక్కడ అవతల వ్యక్తి గొప్ప వ్యక్తి కావచ్చు, తక్కువ వాడి మీద అయితే ప్రయోగం అయితే గొప్ప వ్యక్తి మీద కాదు కదా. అందుకని అతను తిట్టించుకున్నాడు. తిట్టించుకొని తిట్టించుకొని లాస్ట్కి ఏమైంది, ఆ ఈ తిట్ల వల్ల అతనికి ఉన్నటువంటి దోషాలన్నీ వెళ్ళిపోయి అతను మంచి ఉన్నత స్థాయికి ఎదిగాడు. పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు. చిన్నజీయర్ స్వామి చెప్పినట్టుగా మనం ఒకరిని తిడితే, ఇంతకుముందు నేను చేసిన పని ఏదో నాకు అన్యాయం జరిగిందని ఒకరిని మనం తిట్టామనుకో, ఆ ప్రభావం వాడి పుణ్యం, మన పుణ్యం వాడికి వెళ్ళిపోయింది, వాడి పాపం మనకు వస్తుంది. అదే సూత్రాన్ని ఇప్పుడు నేను పాటిస్తున్నా. మొన్నటిదాకా నేను ఎగిరా నాకు అన్యాయం చేసిన వాళ్ళ గురించి. ఇప్పుడు నా గురించి ఎంతోమంది ఎగురుతున్నారు. ఇప్పుడు నేను సైలెంట్గా ఉండే సమయం.
మనం మౌనంగా ఎంత మౌనంగా ఉంటే మనకు అంత మంచిది.
మీరెవరో ఒక కామెంట్లు పెట్టేవాళ్ళు మహా అయితే ఒక పది మంది పెడతారు. లక్ష డెబ్బై ఐదు వేలు చూశారు నా వీడియో. లక్ష డెబ్బై ఐదు వేల మంది నా వీడియో చూసిన వాళ్ళు ఒక మన లైవ్కి వస్తే మహా అయితే పది మంది ఇరవై మంది వస్తారు. మన వీడియో కామెంట్లు పెడితే మహా పెడితే ఒక వీడియోకే వెయ్యి వెయ్యి కామెంట్లు వచ్చినాయి. మిగతా వీడియోకి మహా అయితే పది పదిహేను ఇరవై కామెంట్లు వస్తాయి. లక్ష డెబ్బై ఐదు వేల మందికి నచ్చిన నేను ఒక ఇరవై మందికో, ఒక ముప్పై మందికో, ఒక యాభై మందికో, ఒక వంద మందికో నా లైవ్లో వచ్చే వాళ్ళకి నచ్చకపోవచ్చు. నచ్చాలని రూల్ కూడా లేదు. నచ్చడానికి నేను బంగారాన్ని కదా అందరూ నచ్చటానికి, నేను మనిషినే కదా.
అంతే కదా.
నన్ను కూడా తిడితే నాకు కూడా కోపం వస్తుంది. కాబట్టి చర్యకి ప్రతిచర్య ఉంటుంది. జరిగింది. జరిగినప్పుడు ఇంకేమవుతుంది, ఈ రెగ్యులర్గా ఇరవై ఇరవై మంది ముప్పై మంది లైవ్లోకి వచ్చే వాళ్ళకి అక్కడ కామెంటు, అక్కడ తిట్టింది వాళ్ళకి కానరాదు. నేను తిట్టింది మటుకు కనపడింది. అది అవతల వాడు ఆయుధంగా చేసుకుని వాడుకుంటున్నాడు.
అక్కడ కామెంట్ బ్లాక్ లిస్ట్ లో పడిపోద్ది ఇక.
బ్లాక్ లిస్ట్లో పడింది. ఎంత చండాలంగా తిడతారా ఎన్ని చెబితే మళ్ళీ మీరు ఎందుకు బయటికి ఎన్ని పెట్టి చెప్పుకున్నారు, యూట్యూబ్ ఎందుకు పెట్టుకుని తీసేయచ్చు కదా అంటారు.
ఆ,
కానీ యూట్యూబ్ నాకు బతుకు తెరువు, చెప్పాను కదా, బతుకు తెరువు ఏదో బతకడానికి కావాలని పెట్టుకున్నా.
అది
ఆ బతుకు తెరువు తీస్తామంటే మీరు అదే మీ చేతుల్లో లేదు, నా చేతుల్లో లేదు. ఎవడు బతుకు తెరువు తీయాలి ఏది తీయాలన్నా ఆ పైన సదాశివుడు. ఇక్కడ భూమి మీద నూకలు ఎన్ని సంవత్సరాలు అంటే అన్ని సంవత్సరాలు అంటాం. నూకలు తెరిన తర్వాత చెడ్డోడు పోతాడు, మంచోడు పోతాడు. కాకపోతే పోయిన కొన్ని రోజులు వాడు మంచోడు అనుకుంటాడు, ఇటు చెడ్డోడు అనుకుంటాడు. ఈ ఇద్దరు పేర్లు మిగిలి ఉంటాయి. ఏ అటు ఇటు కాకుండా వాడు ఏం సాధించలేక సైలెంట్గా మౌనంగా తమాషా చూస్తూ ఉంటాడు. జరిగేది సినిమా చూసేవాడు ఒకడు, సినిమా తీసేవాడు ఒకడు, ఆడిచ్చేవాడు ఒకడు, ఓడిచ్చేవాడు ఒకడు అన్నట్టుగా రకరకాలుగా ఉంటుంది. ఒరిజినాలిటీ మనకు తెలియక అక్కడ ఏం జరుగుతుందో స్క్రీన్ మీద బొమ్మ బాగుందా లేదా చూస్తాం. ఒకరు మనం చెడ్డ చేయాలనుకున్నప్పుడు చెప్పాను కదా, లైవ్లోకి వస్తే మహా అయితే ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది, యాభై మంది. మొత్తం లైవ్ మొత్తం చూస్తే నాలుగు ఐదు వందల మించి చూడరు నాకు. వాళ్ళు వరకు అట్లా చూసి వెళ్ళిపోయారు. కొద్దిమంది రెగ్యులర్గా వస్తుంటారు. ఈ మనం క్వశ్చన్ చేసేది ఈ రెగ్యులర్గా వచ్చేవాళ్ళే. కానీ వాళ్ళు వీడియోలు అయితే చూడరు. వీడియోలు చూసేవాళ్ళు వేరు, లైవ్లోకి వచ్చేవాళ్ళు వేరు. లైవ్ అనేది అవర్స్ అవర్స్ కోసం పెంచుకున్నా మానిటేషన్ అయిపోయింది. తర్వాత మళ్ళీ అయిపోయింది కదా అని ఆపేస్తారని చెప్పి అంటారని నేను పెట్టాను. నాకు ఇష్టం లేదు ఎప్పుడు ఆపేద్దామని.
వాళ్ళ ఇతరుల ఇష్టానికి మనం బానిస అవ్వడం వల్ల ఇప్పుడు చాలా నష్టాలు కష్టాలు వస్తున్నాయి. నేను ఛానల్ మానిటేషన్ అవ్వకుండా లైవ్లు కానీ ఆపినడితే నాకు అసలు ఈ తలకాయ నొప్పిలే ఉండేది కాదు. నా వీడియోలు నేను చేసుకుంటా. కామెంట్ అంతకైతే ఏదైనా బ్యాడ్ కామెంట్ వస్తే కామెంట్ బాక్స్ ఆపేసుకున్నాను అనుకో. చెప్పాను కదా, లక్ష డెబ్బై ఐదు వేలు ఒక వీడియోకి వచ్చింది, తొంభై వేలు ఒక వీడియో చూశారు, అరవై వేలు ఒక వీడియో చూశారు, ముప్పై తొమ్మిది వేలు మంది ఒక వీడియో చూశారు.
కంటెంట్ లేకపోతే చూస్తారా మరి?
కంటెంట్ లేకపోతే ఎట్ట చూస్తారు? ఇంకా తర్వాత తర్వాత ముప్పై ఐదు వేలు చూశారు, తర్వాత ఇరవై ఒక్క వెయ్యి వీడియో చూశారు. హైయెస్ట్లో చూసుకోండి, మీకు అర్థమైంది. చెప్పానుగా,
పెద్ద పెద్ద వాళ్ళకైనా గానీ ఒక టై ఒక టైం ఉంటది.
ఈ మైండ్కి ఈ మైండ్కి ఎక్కించుకున్నంత వరకు ఎవరు ఏం చేయరు.
అంతేగాని
నేను నన్ను ఎవడన్నా తిడుతున్నాను అనుకో, అది నా దృష్టికి వస్తే కదా బాధ, నేను ఎక్కించుకుంటే కదా. అసలు ఆ లైవ్ చూడకుండా ఆ వీడియోలు చూడకుండా గమ్మున అనుకో, గమ్మున అయిపోద్ది. నా లైవ్లోకి వచ్చి వాడు ఎవడో నేను తిడుతున్నాడని చెప్పి మీరు కామెంట్లు పెట్టడం వల్ల కదా నాకు బాధ కలిగేది. అందుకని లైవ్లు ఆపేసా. నా దగ్గర కామెంట్ బాక్స్ ఆఫ్ చేసి ఆపేసుకుంటా. ఇంకేం చేస్తారు చెప్
ఆ కామెంట్‌లైనా మనం ఓపెన్ చేస్తేనే కనిపిస్తాయి. నచ్చిన కామెంట్ ఉంచుతాం.
ఇంకా మీ ఇష్టం అది.
నచ్చని కామెంట్ తీసేస్తాం.
ఇప్పుడు చెప్పే ఇరవై మందికి ముప్పై మంది ఎవరైతే నన్ను ఇబ్బంది పెడుతున్నారో కామెంట్లు పెట్టి అది మీ ఇష్టం. కానీ సబ్స్క్రైబర్లు ఎంతోమంది నచ్చబట్టే కదా మహానుభావులు, వాళ్ళందరూ దండాలి. ఎక్కడెక్కడో ఉంటారు, అందరూ అట్నే ఉంటారు కదా. నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ చాలామంది బిజీ లైఫ్లో ఉంటారు, కొద్దిమంది పని పాట లేకుండా ఉంటారు. వాళ్ళే మనల్ని ఇబ్బంది పెడతా ఉంటారు. నాకు నా మాదిరిగా నాకు కూడా పని లేదు, పని లేదు కాబట్టి నేను ఈ లైవ్లు వీడియోలు పెట్టుకుంటున్నా. అది వాళ్ళకే
పని లేదంటే పని లేక అది మాకు పోటీతత్వమైంది. ఇంతకుముందు పని బానే ఉంది. పొద్దున పోతే అన్నానికి కూడా రాకుండా సాయంత్రం ఎనిమిది గంటలకొచ్చేవాడు ఇంటికి. అంత పని చేసేవాడు.
ఏదేమైనా జ జనాలకి ఎన్ని అవసరం లేదు, జనాలకి ఏం అవసరం లేదు.
ఆ!
చూసేదానికి మనిషి బాగుండాడు అనుకుంటాడు, వాడు లోపల ఎన్ని సమస్యలు ఎవరు తెలియదు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నా నోటికాడ చాలామంది కూడిలాగారు, వాళ్ళు ఈరోజు బాగలేరు. ఇప్పుడు కొత్తగా చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. నేను దానికి ఏమన్నా, మీరు ఎన్నైనా ప్రయత్నం చేసుకోండి, నాలో తప్పు లేనంత వరకు నేను ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
చేసుకోండి.
భగవంతునికి మాత్రమే భయపడతా, భగవంతునికి మాత్రమే నమస్కరిస్తా, భగవంతుడికి ఆ పాదాలకే క్షమ క్షమాపణ అడుగుతాను నన్ను. అంతేగాని నేను నా తప్పు చేయనంత వరకు ఎవరికి భయపడాల్సిన పని లేదు. ఎన్ని వీడియోలు పెట్టుకుంటే అంత నాకు పబ్లిసిటీ పెరిగిద్ది, పెట్టుకోండి.
ఆ! అది నిజమే.
పూరి జగన్నాథ్ ఒక మాట అన్నాడు, మీ బ్లూ ఫిల్మ్ వీడియోలో వచ్చినా సరే, మీ బ్లూ ఫిల్మ్ వీడియోలో వచ్చినా ఒక వారం పది రోజుల తర్వాత జనాలు మర్చిపోతారు, అది వచ్చిందని మీరు ఊరేసుకొని చచ్చిపోవద్దని.
ఆ! అవును.
అర్థమైందా? అట్టాటిది అట్టాటి కావాలని ఎవడన్నా చేసినా ఒక వారం పది రోజులు జనాలు మర్చిపోతారు. అలాంటి వీడియో ఒకటి వచ్చింది ఒకసారి మా ఊర్లో. ఒక ఒక పది రోజులు పదిహేను రోజులు ఒక నెల రోజులు అనుకున్నారు వాళ్ళు. ఒక నెల రోజులు జాగ్రత్తగా ఉంటారు బయటికి రాకుండా. ఒక రెండు మూడు నెలలకు మర్చిపోయారు. ఇంక వేరే అంశం వచ్చింది, దాంట్లోకి వెళ్ళిపోయారు. ఏదైనా సినిమా రిలీజ్ అయిందనుకో, పుష్ప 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 అన్నారట, అయిపోయింది. తర్వాత ఇంకో గేమ్ చేంజర్ వచ్చింది, అబ్బా బాగాలేదు అన్నారు. తర్వాత డాకుమార్ వచ్చింది, పర్లేదు అన్నారు. ఆ తర్వాత సంక్రాంతి వచ్చింది, సంక్రాంతి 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 హిట్ అయింది. అయినా కానీ ఎన్ని రోజులు గుర్తుంటారు? రేపు ఇంకొక సినిమా వచ్చి అది హిట్ అయితే దీన్ని మర్చిపోతారు. అది జనాల మైండ్ సెట్.
అది నిజమే.
దానికోసం మనం మానసిక బాధలు పడి, వేదనలు పడి ఆత్మహత్యలు చేసుకోవాల్సిన అవసరం ఉందా? ధైర్యంగా ఎదుర్కోండి ఏ సమస్యనైనా. ఏ జరగాలి అది జరిగింది. ఒకటి కావాలి నీ మీద ఎవడైనా చేస్తే నీ తప్పు ఏదైనా ఉంటే నువ్వు భయపడాలి. తప్పు లేనప్పుడు ఎందుకు భయపడతావు? ఏం చేయగలరు? సమాజం అంతా బెదిరిస్తూ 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 మళ్ళీ లోపం లేనందుకు మాత్రం ఊరికి భయపడాల్సిన అవసరం లేదు. మన జీవితం మన ఇష్ట ప్రకారం జీవించే హక్కు ఉంది. ఆ రైట్స్ మనకు చట్టం కలిగించింది.
మేము యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాం కాబట్టి ఏవో మాకు జరిగినవి చెప్పుకుంటాం అంతే కదా.
అంతేగాని ఒకటి ఛానల్ తీసేయమంటాడు, ఒకటి ఛానల్ తీసేయమన్నాడు. వాడు అసలు కనీసం ఒక వీడియో కూడా చూడడం వాస్తవంగా చెప్పండి. లైవ్లోకి వచ్చి కాలక్షేపం చేసేవాడు. నా వీడియోలు చూసే వాళ్ళు వేరు, నా లైవ్లోకి వచ్చేవాళ్ళు వేరు. ఇది ఇట్లా ఉంటే సిస్టమ్. వీడియోలు చూసేవాళ్ళు లైవ్లు చూడరు, లైవ్లు చూసేవాళ్ళు వీడియోలు చూడరు.
లైవ్లోకి వచ్చేవాళ్ళు కాలక్షేపం లైవ్లోకి వస్తారండి, వీడియోలో పట్టించుకోరు.
కాకపోతే ఇద్దరు ముగ్గురు ఏదైనా గొడవలు జరిగినప్పుడు చూడటం. ఇప్పుడు చూస్తారు నా లైవ్ ఏదైనా గొడవ జరిగి అవతల ఏదైనా అంటే ఇంకెతికెతికి చూస్తారు. చూసుకోండి, ఇబ్బంది ఏంది.
ఇప్పుడు మా వీడియోలు కూడా చూడరు లైవ్లోకి వచ్చేవాళ్ళు.
నేను ఒరిజినాలిటీని ఇష్టపడతా. నేనేందనేది నీకు మీకు అర్థమైపోద్ది. మన్నా నువ్వు అట్ట మాట్లాడుతా ఉన్నా ఇట్ట మాట్లాడుతా ఉన్నా అంటే నేనేం మాట్లాడిన బాధ కలిగినాడు ఒకడు ఒకడు ఎవడన్నా దబకని దారిలో పోతే కాలుకు ముళ్ళు గుచ్చుకుంటే అబ్బా అంటాం లేదా, ఒకడు పటాలను కొడితే అరే నా కొడక అది ఇది అని చెప్పి తిడతాం లేదా. ఇది కూడా అంతే. ఒకడు అవతల
ఎవరికైనా బాధ కలిగినప్పుడు, కోపం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ బాధలో వస్తాయండి తిట్లు.
ఇప్పుడు నేను ఎవరైనా ఉచితార్థం గదిలిసినప్పుడు కోపంలో మాటలు వస్తాయా లేదా? మరి అప్పుడు కూడా బుద్ధులు లేక శాంతంగా ఉండమంటే ఇంక మనం ఏం చేయాలి? మౌనం. అప్పటికే చాలా వరకు సైలెంట్గానే ఉంటున్నాం. రెచ్చగొడతాం మనం లైవ్లు పెట్టిన కానీ రెచ్చగొడుతూ ఉంటాం. మీ ఇష్టం. ఇక అంతా మీరు ఎక్కడెక్కడో దేశ విదేశాల్లో ఉండి సపోర్ట్ చేసిన వాళ్ళందరూ ముఖ్యం.
మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి.
ఈ విమర్శించే వాళ్ళ మటుకు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు కాదు. వాస్తవంగా చెప్పాలంటే నన్ను బాధ పెట్టే వాళ్ళే. నాకు మేలు చేసే వాళ్ళందరికీ దండాలే. ఆ భగవంతుడి ఆశీర్వాదం, విశ్వ ఆశీర్వాదం, అందరూ మీరు అందరూ బాగుండాలి, మేము బాగుండాలి. నన్ను బ్యాట్ చేయాలని చూసే వాళ్ళు కూడా బాగుండాలి. ఎందుకంటే రేపు నేను బాగుంటే వాళ్ళు చూడాలి కదా. అది.
అంతే.
Thank you friends. అందరూ బాగుండాలి. మనల్ని బ్యాట్ చేసే వాళ్ళు కూడా బాగుండాలి. ఎందుకంటే రేపు మనం బాగున్నప్పుడు వాళ్ళు చూడాలి కదా. అందుకు.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.